నల్గొండ జిల్లా చిట్యాలలో ఉన్నటువంటి శ్రీ వారిజాల వేణుగోపాల స్వామి ఆలయంలో ఉన్నాము. ఈరోజు వేణుగోపాల స్వామి తిరు కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఆలయ అర్చకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే స్వామి, ఎప్పటి నుంచి ఈ కార్యక్రమం మొదలు పెట్టారు, ఎన్ని ఇయర్స్ అవుతుంది, దీని యొక్క స్టోరీ ఏంటి అసలు స్వామి వారి?
గత 1000 సంవత్సరాల క్రితం నుండి ఇక్కడ ఈ స్వామి ఇక్కడ కొలువు తీరి, అంటే స్వయంభుగా వెలిసినటువంటి స్వామి. ఎక్కడైనా మనం చూస్తాం కృష్ణుని ఆలయాలు అంటే విగ్రహ ప్రతిష్టాపనతోటి నెలకొని ఉంటాయి.
తెల్లల మల్లేశ చిట్యాల 50 రూపాయలు.
కానీ ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిసినటువంటి స్వామి ఇక్కడ మన వేణుగోపాల స్వామి.
గెల్ల సురేష్ 51 రూపాయలు.
వారిజాల అనేటటువంటి ఒక జలం నుండి స్వామివారిని కనిపించడం జరిగింది కాబట్టి స్వామి ఇక్కడ వెలిశాడు.
సింగం ఐలమ్మ 50 రూపాయలు.
అదేవిధంగా పూర్వకాలమునందు మునీశ్వరులు తపస్సు చేసినటువంటి ఘట్టంగా, అదేవిధంగా రాను రానుగా ఒక గోపాలుడు ఆవును తీసుకొని ఇక్కడికి వచ్చి మేపుతూ ఉండగా ఆ ఆవు ఒక పుట్టలో ఉన్నటువంటి స్వామిని దగ్గరికి వచ్చేసి అది పాలు ఇవ్వడం, ఆ పాలు వింటిన తర్వాత తను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ పాలు పితుకుదామనేసరికి పాలు లేకపోవడం, ఇది ఏంటి ఆశ్చర్యమని అనుకోని మళ్ళా తిరిగి ఆవు ఎక్కడికి వెళ్తుంది, ఏం జరిగింది అనేసి పర్యవేక్షిస్తూ ఆ బాలుడు ఆ పుట్ట దగ్గరికి వెళ్ళగా గోవు ఆ పాలు ఇవ్వడంతో ఆ గోవుని ఆ బాలుడు కొట్టడం జరిగింది.
బొబ్బల్లి ఐలయ్య అంజయ్య, బొబ్బల్లి అంజయ్య 100 రూపాయలు. కడారి శేఖర్ 51 రూపాయలు. నల్లమల్లి నరసింహ 100 రూపాయలు. మర్రి నరసింహ 100 రూపాయలు. ఎర్రంపల్లి యాదరెడ్డి గారు 100 రూపాయలు.
కొట్టడంతో ఆ స్వామికి, గోవును కొట్టడంతో ఆ స్వామికి రక్తంగా కారుతూ ఉంటుంది.
బోళ్ళ నరేష్ 100 రూపాయలు.
అలాగా కారడంతో ఉన్నటువంటి ఆ జలమే, ఆ రక్తపాతమే ఈ జలంగా మారి వారి జాలముగా మారి ఇది క్రమేపీ క్రమేపీ వారి జాలగా మారిపోయి ఇక్కడ వారిజాల వేణుగోపాల స్వామిగా స్వామి ఇక్కడ అవతరించాడు.
మర్రి నరసింహ 100 రూపాయలు.
అదేవిధంగా ఇక్కడ భక్తుల కోలాహలంతో ఎంతో చక్కగా, కానీ ఈ ఆలయం ఇంతకు మునుపు చాలా దీనావస్థలో ఉన్నది. మన కోమటిరెడ్డి మోహన్ రెడ్డి గారి దీన్ని చనువుతో తీసుకొని తను గట్టిగా కృషి చేసి ఇక్కడ ఈ ఆలయాన్ని పునరుద్ధరణ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గర ఉండి జరిపిస్తున్నారు.
బోళ్ళ నరేష్ 210 రూపాయలు.
అదేవిధంగా ఇక్కడ ప్రతి రోహిణీ నక్షత్రం రోజున సుదర్శన మహాహోమం, అదేవిధంగా పౌర్ణమి రోజున భక్త కళ్యాణ మహోత్సవాలు, మాస కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటాయి.
బోళ్ళ నరేష్. మర్రి నరసింహ 100 రూపాయలు. బొత్ల భరతబారు 200 రూపాయలు.
మాఘ పౌర్ణమి రోజు నాడు ఇక్కడ తిరు కళ్యాణ మహోత్సవ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. కొంగు బంగారమై మన స్వామి కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల యొక్క కోరికలన్నిటి కూడా నెరవేరుస్తున్నటువంటి మన స్వామి చాలా చక్కగా ఇక్కడ విచ్చేసి స్వామిని దర్శించి తరించి దర్శించవలసిందిగా కోరుచున్నాను.
50 రూపాయలు. మేడి నరసింహ 110.
జయ శ్రీమన్నారాయణ.
ఓకే పంతులు, ఇక్కడ ఉన్నటువంటి పుట్ట ఏదైతే ఉందో ఇది మొత్తం ఆవు ఆకారంలో కనిపిస్తుంది అన్నట్టు కూడా చెప్తున్నారు, ఇది వాస్తవమేనా?
హన్మకొండ లక్ష్మారెడ్డి, నందికొండ లక్ష్మారెడ్డి 101 రూపాయలు.
నిజమండి, మనకు కనిపిస్తున్నటువంటి అక్కడ కనిపిస్తున్నటువంటి మీరు ఒకసారి అక్కడ కనిపిస్తున్నది ఇక్కడ మన స్వామిగా ఇక్కడ వెలిసారు.
రెడ్డి 101 రూపాయలు.
ఇక్కడ వెలిసేసి భక్తుల కోరికలు తీరుస్తూ ఉన్నారు.
దేవలపల్లి.
అంటే ప్రతి సంవత్సరము మాఘమాసంలోనే ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతుందా?
మాడుగుల
వేరే వేరే మధ్యలో కూడా నిర్వహించడం జరుగుతుంది.
అంటే భగవంతునికి చేసే కళ్యాణ మహోత్సవం అంటే భగవంతుడు లోక కళ్యాణార్థమై చేసుకున్నటువంటి కళ్యాణ మహోత్సవాలు. ఈ కళ్యాణ మహోత్సవాలు కూడా భగవంతునికి నిత్య కళ్యాణం అని చేయవచ్చు, మాస కళ్యాణం అని చేయవచ్చు, పక్ష కళ్యాణం అని చేయవచ్చు, సంవత్సర కళ్యాణం అని చేయవచ్చు, బ్రహ్మోత్సవ కళ్యాణం అని ఇలాగా కళ్యాణాలు చేస్తూ ఉంటారు.
నర్రా రవీంద్ర రెడ్డి గారు 500 రూపాయలు.
అందులో భాగంగా మన ఈ ఆలయంలో మాస కళ్యాణముగా ప్రతి పౌర్ణమి రోజు నాడు ఈ యొక్క భక్త కళ్యాణ మహోత్సవాన్ని మాస కళ్యాణ మహోత్సవంగా చేస్తూ ఉన్నాం.
మానవ శంకర్రావు 100 రూపాయలు. ఉండవల్లి రాములు 100 రూపాయలు.
అదేవిధంగా ఇక్కడ పాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారంగా పాంచాన్నికంగా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ మాఘ పౌర్ణమి రోజు నాడు జరుగుతాయి.
నాంపల్లి అంజయ్య 101.
ఓకే పంతులు, ఇప్పుడు ఈ రోజు తిరు కళ్యాణం జరిగింది కదా, అంటే మిగతా కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి, ఎన్ని రోజులు ఉంటాయి?
అంటే మిగతా రోజుల్లో అనుకోండి ఇక్కడ రథోత్సవం ఉంటుంది, ధూపోత్సవం ఉంటుంది, ప్లస్ అదే విధంగా మనకు వచ్చేసి శతకట కలశాభిషేకం జరుగుతాయి.
కొత్తపల్లి అరుంధతి 201 రూపాయి.
ఇలాగా పాంచానిక కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వర్తిస్తున్నాము.
పంతులు ఒకసారి మీరు ముందుకు వస్తారా? 4 ఇయర్స్ 5 ఇయర్స్ నుంచి వస్తున్నాను, చిన్నగా ఉన్నాను అనుకుంటారు మీరే కదా అప్పుడు పాట
శరణ్య 1016 రూపాయలు.
దేవుడు.
ఫస్ట్ పాడి.
రాధే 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 గోవింద రాధే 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 గోవింద బృందావన చంద్ర తులసి వనమాల అనాథనాథ దీన బంధు రాధే గోవింద పాండురంగ విట్టలే హరి నారాయణ పురందర విట్టలే శ్రీమన్నారాయణ.
కోదండ రాము రవీంద్ర రెడ్డి. బూదిగల గోపాలు 250 రూపాయలు. 101 రూపాయలు. చిట్టిపల్లి శ్రీనివాసు.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
కొత్తపల్లి రమేష్ 101 రూపాయి.